Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ స్పష్టంగా రాయాల్సిందే అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ స్పష్టంగా ఉండాలని పంజాబ్ మరియు హర్యానా హైకోర్టు స్పష్టం చేసింది. ఆర్టికల్ 21 ప్రకారం మెడికల్ స్టేటస్ తెలుసుకోవడం ప్రాథమిక హక్కేనని తెలియజేసింది. ప్రిస్క్రిప్షన్ కంప్యూటరైజేషన్ లేదా టైప్ అయ్యే వరకు డాక్టర్లు క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలని, ఇంగ్లీష్ చదవగలిగే ప్రతి ఒక్కరూ సులభంగా అర్థమయ్యే విధంగా ఉండాలని స్పష్టం చేసింది. ఒక కేసుకు సంబంధించి మెడికల్ రిపోర్టులో ఒక్క అక్షరం కూడా తనకు అర్థం కావట్లేదని ఈ సందర్భంగా ఒక న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. మీరు కూడా ప్రిస్క్రిప్షన్ సరిగా రాయాలి అనేవారు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.